ఉదయాన్నే వర్షం అదరగొట్టేస్తుంది. ఒకవైపు కిచెన్లో బాయిల్డ్ ఎగ్స్. వర్షం వస్తుంది కదా, అందుకనే kp మిరియాల పాలు చేస్తుంది. రొయ్యలు వంకాయ శనగపప్పు కర్రీ వండింది kp లంచ్ బాక్స్లోకి. బయట ఉన్న వెదర్కి ఈ non veg curry super combination కదా. ఇదిగో అండి, దోశ వేస్తుంది టిఫిన్లో. నాకు దోశ వేసేటప్పుడు kp గీతోనే వేస్తుంది. నా లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. నేను మాత్రం ఇంకా రెడీ అవ్వలేదు. ఎంత వాన పడ్డా కాలేజ్కి వెళ్ళడం మాత్రం తప్పదు కదా. ఓకే, బాయ్ మరి.